నిజానికి రిపోర్టర్ అడిగాడు అనే కానీ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ అయితే ఇదే. 2029లో ఖచ్చితంగా ఇండి కూటమి దేశంలో అధికారంలోకి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఫామ్ చేయబోతుంది 2029లో. అట్లీస్ట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షతన ఇండి కూటమి అధికారాన్ని ఫామ్ చేస్తుంది, ఎట్లయితే బీజేపీ అధ్యక్షతన ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఫామ్ చేసిందో 2024లో. ఎందుకంటే 3 సార్లు అయిపోతుంది అప్పటికి నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వం మీద. ఎంత తోపు ప్రభుత్వం అయినా డెఫినెట్లీ యాంటీ ఇంకంబెన్సీ అనేది వస్తుంది. నిజానికి కేసీఆర్ బాగానే పాలన చేశారని చాలా మంది అంటూ ఉంటారు, కానీ ఎంత బాగా పాలన చేసినా 10 ఏళ్ల తర్వాత యాంటీ ఇంకంబెన్సీ రావడం సహజం. దానికి తోడు ఆయన అహంకారం చూపించారు ఆ పార్టీ వాళ్ళు, వాళ్ళకు కూడా రకరకాల లూప్ హోల్స్ ఉన్నాయి. అట్లాగే బీజేపీ కూడా 24 గంటలు ఈ హిందూ ముస్లిం గొడవలు పెడుతున్నారు తప్ప ఏం చేయట్లేదు అనేటువంటి ఒక అపవాదు వాళ్ళు తీవ్రంగా మోస్తున్న పరిస్థితుల్లో 3 టర్మ్స్ తర్వాత అంటే 15 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా నరేంద్ర మోడీ కూడా వయసు పెరుగుతుంది, రాహుల్ గాంధీ ఇంకొక అవకాశం ఇద్దామా అనే ఉద్దేశంలో జనాలు ఇప్పుడే మొన్న కూడా ఆల్మోస్ట్ చావు తప్పి కన్నులు అట్టుపోయిన పరిస్థితి. చంద్రబాబు, నితీష్ కుమార్ లేకపోతే పెద్దగా మూడోసారి అధికారంలోకి వచ్చేవారు కాదు బీజేపీ వాళ్ళు. ఇట్లాంటి పరిస్థితుల్లో 29లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఇప్పటికే దానికి తగ్గట్టుగా గాలులు వీస్తున్న పక్షంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఢిల్లీలో చేసినటువంటి ధర్నా టైంలో రెండు వైపులా పిలిచానని ఆయన అయితే చెప్తున్నారు. ఇండియా కూటమిని పిలిచాం, ఎన్డీఏ కూటమిని పిలిచాం, బట్ ఎన్డీఏ పెద్దలు ఎవరు కూడా రాలేదు. వాళ్ళ వాళ్ళ రాజకీయమే కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ప్రభుత్వమే కాబట్టి, వాళ్ళ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న దారుణాలు కాబట్టి వాళ్ళు రాలేదు అనేటువంటి ఆరోపణని జగన్ అయితే చేశారు. అయితే ఈ సందర్భంలో ఒక విలేకరు అడిగినటువంటి ప్రశ్న, కాంగ్రెస్ పార్టీ ఇండియా వైపు మీరు వెళ్తారా అంటే, మేము ఎటువంటి స్టాండ్ తీసుకోవట్లేదు, ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితిని దేశవ్యాప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాము అనేసి ఆయన చాలా క్లియర్గా చెప్పారు. దాంతోపాటు మణిపూర్లో యాంటీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి రాహుల్ గాంధీ ఆ లెవెల్లో ఆయన ఓ ఎక్సైట్ అయ్యి దాని గురించి ఓ తెగ మాట్లాడారు. ఇంకొక చోట ఇంకొక చోట అయితే మాట్లాడరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తన కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబుకి రాహుల్ గాంధీకి మంచి సత్సంబంధాలు ఉండబట్టి ఏపీలో జరుగుతున్న అరాచకాల గురించి, దారుణాల గురించి రాహుల్ గాంధీ మాట్లాడట్లేదు, అందువల్ల ఆయన నోరు మీద పట్టలేదు, లేదంటే ఆయన మొన్న ఢిల్లీలో జరిగిన జంతర్ మంతర్ ధర్నాకు వచ్చేవారు కదా అనేసి చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇదే తీవ్రమైన వ్యాఖ్యలు మోడీ గురించి జగన్ ఎప్పుడు చేయలే. నిజానికి నరేంద్ర మోడీ కూడా స్పందించలే. నరేంద్ర మోడీ కూడా ఏపీలో జరుగుతున్నటువంటి అంశాల గురించి స్పందించలే, మణిపూర్ ఘటనలో కూడా స్పందించలే. ఇద్దరూ కూడా నిజానికి ఏ రాజకీయ నాయకుడైనా కూడా తమ పార్షియాలిటీని, తమ దొంగ బుద్ధిని అవకాశం వచ్చినప్పుడు చూపిస్తూ ఉంటారు. అదే కోవకు చెందుతారు జగన్ అయినా, చంద్రబాబు అయినా, మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా. కానీ తమకి అనుకూలంగా లేదా తమ విధేయత చూపించుకునే వాళ్ళ పట్ల ఏం మాట్లాడరు వీళ్ళు. అట్లాగే జగన్ కూడా మోడీ పేరు ఎక్కడ ఎత్తలేదు, కానీ రాహుల్ గాంధీ మాత్రం మణిపూర్ గురించి స్పందించిన వ్యక్తి ఏపీ గురించి స్పందించలేదని మాత్రం జగన్ అన్నారు. మరి నరేంద్ర మోడీ కూడా స్పందించలేదు కదా, ఆయన కూడా క్వశ్చన్ చేయాలి కదా. సో అట్లాగా బ్యాలెన్స్డ్ గా మాట్లాడాలి ఎవరైనా, జగన్ అయినా చంద్రబాబు అయినా అనేది నా ఉద్దేశం. సో ఈ అంశం మీద ఆయన అట్లా అనడం మీద మీ కామెంట్ ఏంటి చెప్పండి.